నర్సరావుపేటలో బార్ అండ్ రెస్టారెంట్స్ యజమానులు ఆందోళనకు దిగారు. బార్లు, రెస్టారెంట్లకు తాళాలు వేసి ఎక్సైజ్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. వైన్ షాపుల్లో పర్మిట్ రూమ్లకు అనుమతి లేకపోయినా అక్కడే తాగడానికి సౌకర్యాలు కల్పించడంతో బార్లకు తీవ్ర నష్టం కలుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వందల మంది కూర్చునేలా సిట్టింగులు ఏర్పాటు చేసిన బార్లకు తీవ్ర నష్టం కలగజేస్తున్నారని వాపోయారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వైన్ షాపులు నడపకపోతే బార్లు, రెస్టారెంట్ల తాళాలు తీయబోమని యజమానులు స్పష్టం చేశారు.
ఇప్పుడు పట్టణాల్లో బార్ అండ్ రెస్టారెంట్లు డ్యామేజ్ కాకుండా ఉండటం కోసం పర్మిట్ రూములు లేకుండా లైసెన్సులు ఇచ్చింది. అందుకు భిన్నంగా ప్రస్తుతం డీలర్లు పర్మిట్ అనాఫీషియల్గా పర్మిట్ రూములు ఏర్పాటు చేసుకొని ఎకరాల ఎకరాల స్థలాల్లో వందల మందికి sitting, food with A C facility తోటి బార్ కంటే ఎక్కువ సౌకర్యాలు కల్పిస్తూ బార్ వ్యాపారాన్ని దెబ్బతీస్తున్న పరిస్థితుల్లో మేము వ్యాపారం చేయలేని పరిస్థితుల్లో రోడ్డెక్కి ఎక్సైజ్ వారికి తాళాలు కంట్రోల్ చేయడం అవకాశం లేక వాళ్ళు ఆపుతున్నారు. కాబట్టి మేము వ్యాపారం చేయలేని పరిస్థితుల్లో తాళాలు తీసుకొచ్చి ఎక్సైజ్ ఆఫీసులో ఇవ్వడానికి సిద్ధపడి నర్సరావుపేట పట్టణంలో డీలర్లు మొత్తం కలిసి ఆఫీస్కి వచ్చి సిఐ గారికి తాళాలు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. వారుండి మీరు మీరు కంట్రోల్ చేస్తాం వెళ్ళిపోండి అంటున్నారు. ప్రస్తుతానికి మేము మాత్రం రోడ్డెక్కి మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము షాపులు తీయమని చెప్పి మా నిరసన తెలియజేస్తున్నాం. పదిహేడు బార్లు ఉన్నాయండి, తొమ్మిది వైన్స్లు ఉన్నాయండి. తొమ్మిది వైన్స్లు ఇరవై నాలుగు గంటలు రన్ అవుతున్నాయి. కనీసం ఒక గంట తాళం వేసి ఇంటికి పోయి రెస్ట్ తీసుకోవట్లా. ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు షిఫ్ట్లు చేస్తూ ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ చేస్తున్నారు. నాలుగు వందల సిట్టింగ్లు కూడా ఉన్నాయి. స్టేట్ లో ఎక్కడా లేని పరిస్థితి నరసరావుపేటలో నెలకొంది. బార్ అండ్ రెస్టారెంట్ కంటే ఎక్కువగా రెస్టారెంట్ రన్ చేస్తున్నారు. Air condition with air condition facility. Government చేస్తున్న విధానంలో ట్రేడ్ మార్జిన్ లేక వైన్స్ లో రేటుకి బార్లో రేట్ ఎవరు సప్లై చేయనందువలన కస్టమర్ వైన్స్ కి డైవర్ట్ అయిపోయి బార్లు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. కానీ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్దేశంలో పర్మిట్ రూములు లేవని మేము బార్ లైసెన్స్ కట్టాం. ఇవాళ అనఫీషియల్ గా పర్మిట్ రూములు రన్ చేస్తూ వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి మా నిరసన తెలియజేయడానికి ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చాం. గత ఆరు నెలల నుంచి రిపీటెడ్ గా తీసుకెళ్తూనే ఉన్నాం, కానీ వాళ్ళ స్పందన లేదు. మేము కంప్లైంట్ చేసిన మరుక్షణం పోతున్నారు, వెనక్కి వస్తున్నారు. వైన్స్ లో వాళ్ళు యథాస్థితిగా వాళ్ళ పని కంటిన్యూ చేస్తున్నారు. అందువల్ల ఇంకా ఈ సమస్య ప్రతిరోజు మేము రిపీటెడ్ గా తిరగలేక ఇంకా తాళాలు వేసడానికి సిద్ధపడి తాళాలు వేసుకుని వచ్చి కూర్చున్నాం.
ఈరోజు బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళు అందరం కలిసి లైసెన్సీలు వాటికి మా యొక్క విన్నపాలు వివరించడానికి ఎక్సైజ్ స్టేషన్ కి వచ్చాం. ఒకరు ఒకరుగా వస్తుంటే వారు ఆ బార్ అండ్ రెస్టారెంట్ మీద కేసు రాస్తున్నారు. ఆ దాంట్లో ఒక బాధితుడు నేను. ఆ యొక్క బాధితులు ఎవరికి వారు కాకుండా అందరూ ఒకరుగా వచ్చి ఈ రోజు తాళాలు ఇవ్వడం జరుగుతున్నది. ఇది నా యొక్క బార్ తాళాలు. నా తాళాలని నేను ఎక్సైజ్ సీఏ గారికి ఇస్తుంటే ఆయన చెప్పారు, ఇలాంటి ఇంకా జరగవు, ఇదే లాస్ట్ టర్మ్, ఇంక ఈసారి నుంచి జరగవు అని చెప్పి చెప్తున్నారు. ఇంత దిగజారి మేము ఇక్కడికి వచ్చామంటే దానికి కారణం ఎక్సైజ్ పోలీస్ శాఖ వైన్స్ వాళ్ళకి ఇష్టారాజ్యంగా అమ్ముకోండి మీరు ఏం కాదు అని చెప్పి చెప్పడం వల్లే ఈ రోజు సిట్టింగ్ వేయడం వల్లే మేము ఇక్కడికి రావడం జరిగింది. దీనివల్ల మా దగ్గర పనిచేసే సప్లయర్లకి మేము జీతాలు ఇచ్చుకోలేకపోతున్నాం. వారి యొక్క కుటుంబాలను కూడా మీరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా మీరు ఆలోచించాలి. ఒక్కరికే మీరు కాపు కాయడం కట్టు కాదు, అందరినీ కూడా సరిసమానంగా చూడాలని చెప్పి ఎక్సైజ్ సీఏ గారికి తెలియజేయడం జరుగుతుంది.